Rajendra Prasad గారు, లేడీస్ టైలర్, ఆహనా పెళ్ళంట, ఏప్రిల్ ఒకటి విడుదల, పెళ్లి పుస్తకం, మేడం, దేవుళ్ళు, ఆ నలుగురు, జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, శ్రీమంతుడు, ఇలా చెప్పుకుంటూ పోతే కల్కి, ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలు. ఆయనకి నవ్వించడం వచ్చు, భయపెట్టడం వచ్చు, బాధ పెట్టడం వచ్చు, కవ్వించడం వచ్చు. The great హాస్య నట కిరీటి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారికి స్వాగతం పలుకుతున్నాము. అలాగే Aero Villas, one of our sponsor Satyamurthy గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈరోజు మా కార్యక్రమం ఇంత అద్భుతంగా జరుగుతుందంటే main reasons are our sponsors. వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ Aero Villas, thank you so much. Satyamurthy గారు to please come on stage. అలాగే టీడీహెచ్ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు అధినేత శ్రీ శ్యామ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్యామ్ గారు to please come on stage. నవ్వుల ప్రపంచానికే రారాజుగా, ఎంతో మంది ప్రేక్షకుల హృదయాలని ఏలిన హాస్య చక్రవర్తిగా, ఎన్నో అద్భుతమైన సినిమాలతో ఉన్నత విజయాలని అందుకుని అత్యున్నతమైనటువంటి శిఖరాలని అధిరోహించినటువంటి నట కిరీటిగా, హాస్య కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇరవై నాలుగవ తానా మహాసభల్లో ఇదే మా వందనం, అభివందనం. గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఈ రోజుల్లో మనకి సోషల్ మీడియా వచ్చేసి బోలెడన్ని వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. కానీ అప్పట్లో మాత్రం నాకు తెలిసి హాస్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా క్యాసెట్లే ఉండేవి అందరి ఇళ్లలో. ముఖ్యంగా ఇలా అమెరికాకి వలస వచ్చిన వాళ్ళకైతే చాలా ఎక్కువగా రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలను చూసేవాళ్ళు. సో రాజేంద్ర ప్రసాద్ గారికి శుభాకాంక్షలు తెలియచెప్తూ వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
సభా సరస్వతికి నమస్కారం. ఏదో హుషారు తగ్గింది, ఎక్కడో డల్ అయ్యారు మీరు. ఏమండి, నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి అందరూ గుండె మీద చేయేసు చెప్పండి ఇక్కడ. ఏ, నిన్నే గుండె మీద చేయేసు. ఏడు మా అన్నయ్య ఇదిగో ఈయన ప్రెసిడెంట్గా తానా ఉన్న దగ్గర నుంచి నేను ఇక్కడే తిరుగుతున్నాను డెట్రాయిట్లోనే, మా గంగాధర్ అన్నయ్య. ఏమండి, ఇక్కడ ఉన్న ఈ హాల్లో ఉన్న వాళ్ళలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ పీపుల్ నా సినిమాలు చూసే పెరిగారు. నా సినిమాలు ఇప్పటికీ మీరు చూస్తున్నారు. మొన్నే డల్లాస్లో ఓ నాట్స్ ప్రోగ్రామ్కి వెళ్ళాను. సడన్గా ఇలాగా అబ్బా ఏం గ్యాదరింగ్ అన్నాయి ఇవాళ, బ్రహ్మాండం సూపర్, ఇలాగే అద్భుతంగా ఉంది. ఇవాళ ఎలా ఉంది, ఇదేంటి ఇది డెట్రాయిటా లేకపోతే బెజవాడ తెలియట్లేదు, బెజవాడలాగానే ఉంది. ఉన్నట్టుండి ఒక ఆయన అరిచాడు, అన్నోయ్ నీ మీద బతికేస్తున్నావు అన్నాడు. నా మీద బతకటం ఏంటి నాయనా అన్నాడు డల్లాస్లో. ఏమీ లేదన్నయ్య, జీవితం మీద విరక్తి కలిగిన ఇంటికి వెళ్ళిపోదాం అనిపించిన ఒక్క సాయంకాలం నీ సినిమా చూసేస్తే మళ్ళీ అంతా మర్చిపోతున్నావు అండి అని అన్నాడు. ఈ మాట నువ్వే కాదు నాయన, మన భారతదేశ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కూడా పెద్ద పెద్ద సూట్ కేసులు కేసులు అయితే చివరికి నా సినిమా చూసి ప్రసాద్ మంచిగా నవ్విస్తాడా అన్నాడు. ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారు నాకు. సో ఈ రోజున మీ అందరి ముందు నేను ధైర్యంగా వచ్చి ఇరవై నాలుగవ తానా మహాసభల్లో నవరస ఏదో మా వాళ్ళందరూ తెలివి ప్రదర్శించి ఏదో బిరుదిచ్చారు అన్నయ్య నాకు, నవరస నటన చక్రవర్తి. Thank you very much Suma, నువ్వే బెటర్గా చదువుతావు చదువు. సో నాకు అది ఇవ్వడం నిజంగానే ఈ మధ్య ఒకప్పుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు గురుగారు అనేవారు, ప్రసాదు నువ్వు ప్రతి ఇంట్లోనూ ఏంటో తెలుసా అనేవాడు. తెలీదు అన్న. అది మన ఊళ్ళో అయినా అమెరికాలో అయినా ఆస్ట్రేలియాలో అయినా ఎక్కడైనా ఒకటే, నువ్వేంటో తెలుసా తెలుగు వాళ్ళ ఇళ్ళల్లో అన్నాడు. తెలుగువారి ఇళ్లల్లో నేనే నేనేమంటది నేనేంటి అన్నా, ఒక మంచం ఒక కంచం లాగా ఒక రాజేంద్ర ప్రసాద్ సినిమా. ఆ విధంగా ఉపయోగపడటం. ఇందాక ఏవిలో చిన్న తప్పు రాశారు, నేను ఎక్కడ దొండపాడులో పుట్టాను అది ఇదని. ఏవి తయారు చేసిన వాడిని అన్నయ్య తర్వాత నాకు చూ ఏడి అన్నయ్యడి అన్నయ్యడి గంగాధర్ అన్నయ్యడి, ఏ పాపం వాడిని చూపిస్తావు ఎందుకు నువ్వు పాపం పాపం వాడే ప్రేమగా తయారు చేస్తే. నేను విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో పుట్టాను. నిమ్మకూరు నిమ్మకూరులో రామారావు గారి ఇంట్లో మా నాన్నగారు ఆ ఊర్లో స్కూల్ టీచర్గా వెళ్ళి ఆ ఇంట్లో మేము ఇరవై నాలుగు సంవత్సరాలు కలిసి ఉన్నాం. ఆ టైంలో మా అమ్మగారు నన్ను పొద్దున్నే ఆ పాలు పితకడ గేదె అరిచింది అని చెప్పి దానికి గడ్డి వేయటానికి వెళ్ళి అక్కడే పడిపోయి నన్ను కంది మా అమ్మ. రామారావు గారి తల్లిగారు వెంకటరామమ్మ గారు రామారావు గారితో, చూడు వీడు నా చేతిలో పుట్టాడు, వీడిని జాగ్రత్తగా చూసుకో అన్నారు. అందుకే మీ అందరికీ ఎన్నో హిస్టరీలు చదివి ఉంటారు, చూసుంటారు. రామారావే చెప్పిన ఆయన నన్ను నటుడు అవ్వాలి అని అంటే it's not easy అని ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్ చదివిన నన్ను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో, మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. ఈడికి ఈడు సరిగ్గా చేస్తే అప్పుడు చూద్దాంలే అన్నాడు. I was gold medalist from Madras Film Institute. నా ముందు బ్యాచ్ రజనీకాంత్ గారు, నా తర్వాత బ్యాచ్ చిరంజీవి గారు. వారి మధ్యలో నేను నాకు చేతనైంది నేను చేయటం జరిగింది. ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు ఆ సర్టిఫికెట్ చూసి, ఆ గోల్డ్ మెడల్ చూసి నన్ను కౌగులించుకున్నారు రామారావు ఫస్ట్ టైం. ఓ ఏం మీరు ఇంత సీరియసా, మీరు ఇంత సీరియస్ అనుకోలేదు అని అక్కడి నుంచి కూడా ప్రతి మనిషి జీవితంలోనూ తల్లి, తండ్రి, గురువు, దైవం నలుగురు ఉంటారు. కానీ నా జీవితంలో నన్ను కన్న తల్లి తండ్రుల్ని వదిలేస్తే గురువు దైవం రెండు నందమూరి తారక రామారావు గారు. వారు నాకు నేర్పింది ఏంటయ్యా అంటే ఒక్కటే చెప్తే సరిపోతుంది, బోరు కొడుతున్నానా? వారు నాకేం నేర్పారు అని అంటే, చాలా సంతోషం, మీరు గెలిచేశాను, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో సర్టిఫికేట్ వచ్చిందని మీరు చేస్తారు, మీరు సినిమా ఇండస్ట్రీలో ఎందుకు పనికొస్తారు, ఎందుకు పనికొస్తారు? అవును, ఎందుకు పనికొస్తాం మనం? మేమున్నాం, దేవుడి వేషాలు వేయాలంటే మమ్మల్ని పిలుస్తారు. అదే నిజ జీవితంలో ఏదైనా వేషాలు ఏమైనా వేయాలంటే బ్రదర్ నాగేశ్వరరావు గారిని పిలుస్తారు. డిష్యూమ్ డిష్యూమ్ చేయాలంటే తమ్ముడు కృష్ణని పిలుస్తారు. ఒక అమ్మాయి కాకుండా రొమాన్స్ చేయాలి ఏదైనా ఇద్దరు ముగ్గురు అని అంటే తమ్ముడు శోభన్ బాబుని పిలుస్తారు. మిమ్మల్ని ఎందుకు పిలవాలి అని.
అవును నిజమే, ఎందుకు పిలవాలి మనల్ని? అప్పుడు నేను సన్నగా దరిద్రంగా ఇంత సత్యసాయిబాబా జుట్టుతో ఉండేవాడిని. అవును, నేను ఎందుకు పనికి వస్తానో తెలియదు. భగవంతుడు ఎప్పుడూ కూడా మీ అందరూ ఊరు కాని ఊరిలో, దేశం కాని దేశంలో ఇంత దూరం వచ్చి ఎలాగైతే మీ జీవితాలని ఆనందమయం మీరు అద్భుతంగా మన మన వాళ్ళందరినీ ఆనందపరుస్తున్నారో, అలా భగవంతుడు ప్రతి మనిషికి ఒక దోవ చూపిస్తాడు. అదే చార్లీ చాప్లిన్ ఫిలిం ఫెస్టివల్ వారం పాటు చూశా. చూసిన వెంటనే భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. బ్రెయిన్లో యాక్షన్ హీరో కాగలేంది, రొమాన్స్ హీరో కాగలేంది, కామెడీ ఎందుకు హీరో కాదు? లేడీస్ టైలర్, లేడీస్ కొడితే కొట్టడం లేకపోతే మానేయండి. ఊరికే ఏదో కొట్టా. లేడీస్ టైలర్ సినిమా దగ్గర నుంచి జమచచ్చ ఊరుగా బాగోదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకున్న అదృష్టం ఏంటంటే సైమల్టేనియస్గా కామెడీతో పాటు కాష్మోరాల దగ్గర నుంచి, ముత్యమంత ముద్దుల దగ్గర నుంచి ఆ నలుగురు సినిమా వరకు కూడా మా మురళీమోహన్ అన్నయ్యకి ఆ నలుగురు అంటే చాలా ఇష్టం. ఆయన ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు, రాజా బాగా చేశారా, thank you, blessings. వారి బ్లెస్సింగ్స్ తీసుకుని అలాంటి సినిమా వరకు చేయటం అని అంటే సింపుల్గా చెప్పేస్తా. ఏమండి, ఒక నటుడికి అన్నయ్య నిజంగా చెప్పు మురళీమోహన్ అన్నయ్య, నీకు వచ్చిందా అవకాశం? ఈయన సినిమాలో ఫేవరెట్ నాకేంటో తెలుసా? జ్యోతి. నాకు జీవితంలో యాక్టర్గా సినిమాల్లో పెళ్లి చేశారండి, పెళ్లి పుస్తకం శ్రీరస్తు శుభమస్తు. ఏమండి నవీన్ గారు, ఈ నవీన్ గారు ఫస్ట్ సినిమా తీసింది నాతో చెప్పలేదు ఇందాక. శ్రీమంతుడు అద్భుతమైన వేషం ఇచ్చారు, thank you sir. ఏమండి, సినిమాల్లో పెళ్లి చేసుకున్నాం, పెళ్లి పుస్తకం. నాకు మొన్నే షష్టి పూర్తి కూడా చేశారు సినిమాల్లోని. షష్టి పూర్తి అని సినిమా మొన్న తీశారు. సో ఒక నటుడికి అదే సినిమాలో పెళ్లి చేసుకోవడం దగ్గర నుంచి షష్టి పూర్తి చేసుకునే అవకాశం రావడం నిజంగా భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టంగా నేను భావిస్తూ, ఇలా ఎన్నో రకాల పాత్రలో ఒక నటుడు ఎన్ని విధాలైనటువంటి డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తో అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ వచ్చి ఈ రోజు వరకు కూడా మీ అందరి ముందు నిలబడి ఇంకా నటుడుగా ఉండి, అంతకంటే ఇంపార్టెంట్ అదే ఇందాక మనం అనుకున్నట్టుగా మీ అందరూ ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నా సినిమాలు చూస్తూ పెరిగారు, నా సినిమాలు చూస్తూ ఉన్నారు. కాబట్టి నాకు అది అదృష్టంగా భావిస్తూ ఇంకా మీ మీ అందరి బ్లెస్సింగ్స్తో ఇంకా భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం వరకు నేను మీతో పనిచేస్తూ మీకు ఉపయోగపడే సినిమాలే చేస్తాను అని మరొకసారి మరొకసారి మనవి చేస్తూ, because మీకు ఎవరికైనా స్ట్రెస్ వస్తే ఒక సినిమా రాజేంద్ర ప్రసాద్ సినిమా వేసుకోవచ్చు అనే ధైర్యాన్ని కలగజేసిన నేనొక్కడిని కాదు, నా రచయితలు, నా దర్శకులు, నా నిర్మాతలు నా నిర్మాతలు అందరూ కూడా అందులో పార్ట్నర్షిప్ ఉంది. వాళ్ళందరి వల్ల ఇంకా నేను పని చేయగలుగుతున్నాను అనే ధైర్యాన్ని ఇస్తూ, ఏమండి తానాలు అవి ఎంత అద్భుతమైన తానా, ఇందాక ఎవరో చెప్తూ చెప్పారు the world's biggest organisation అని. It's not a biggest, it's a greatest organization. TANA అనేది it's not a joke అండి. మీకు సుమా నోట్ చేసుకో సుమా, తానాకి నాకు సరదాగా లింక్ ఉంది. ఏంటో తెలుసా? తానా మొదలైంది నైన్టీన్ సెవెంటీ సెవెన్. నేను సినిమాల్లో ఫస్ట్ వచ్చింది నైన్టీన్ సెవెంటీ సెవెన్ స్నేహంతో. తానా వయసు నా సినిమా వయసు రెండు ఒకటే. ఎలాగుంది? Super matter. నాకు నిజంగా ఆడు ఏడు మా గణేష్ గారు ఏడి దబ్బేశాడే అంతే, ఆడికి టైం అయింది వెళ్ళిపోయాడు. కాదండి, భోంచేసే టైం అయిందండి. వెంటనే మీరు అలా అనుకుంటే ఎలాగా? వాడికి టైం అయింది వెళ్ళాడు. నేననేది నేననేది నిజంగా అది అదృష్టంగా భావిస్తూ ఇంకా ఎన్నో ఎన్నో అద్భుతమైన తానా అంటే చిన్న విషయం కాదు. అందుకే మమ్మల్ని ఎవరైనా పిలిచారు అని అంటే పరిగెట్టుకుంటూ వస్తాము అనేది ఒక మాట అయితే, నిజంగా దానికి ఉన్న వాల్యూని మీలాగే మీ వల్లే ఇంకా పెరిగి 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 మనిషి హ్యూమానిటీ అంటే పక్కవాడిని పక్కవాడికి సహాయం చేయటం. ఇప్పుడు నాకు కూడా మీరు ఇంత గౌరవం ఎందుకు ఇస్తున్నారు? పక్కవాడిని నవ్వించటం, కనీసం హ్యాపీ చేయటం. అది అది ఆ నలుగురు ఆ నలుగురు కూడా ఆ ఏడిపించారండి ఆ నలుగురులో. మనం ఒక్కొక్కసారి హాయిగా ఏడ్చుకోవటం కూడా చాలా గొప్ప విషయం అని మనవి చేస్తూ, ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి నాకు ఇవాళ ఒక బిరుదిచ్చి నన్ను ఇంత మంచి సన్మానం చేసినందుకు, నన్ను గుర్తుపెట్టుకున్నందుకు మా సోదరుడు నాదెల్ల గంగాధర్ బాయి కానీ, ఇంకా ఇక్కడున్న ఎంతోమంది, మా ఉదయ్ వీళ్ళందరూ సరే, మా చలప బాబాయ్, మా బాబాయ్ అల్లుడు, it's okay, Chalapathirao మాతో నన్ను సొంత బిడ్డలా చూసేవారు. సో నేను ఇప్పుడు వెంటనే వెళ్ళి ఇదిగో ఇతనితోటే ఇతనితో యాక్ట్ చేయాలి. నాకున్న అదృష్టం ఏంటంటే, ఇంకా ముగిస్తా, నాకున్న అదృష్టం ఏంటంటే ఐదు జనరేషన్స్తో పనిచేశాను ఉమా నేను. Five generations. మొదటి జనరేషన్ రామారావు నాగేశ్వరరావు, రెండో జనరేషన్ కృష్ణన్నయ్య, శోభన్ బాబు గారు, మురళీమోహన్ అన్నయ్య, వీళ్ళు వీళ్ళు. తర్వాత జనరేషన్ చిరంజీవి, నేను ఒక జనరేషన్. ఆ తర్వాత జనరేషన్ మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, బన్నీ వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు, ఇప్పుడు ఈ బ్యాచ్, వీళ్ళు ఐదో బ్యాచ్. స్వయంభూ అని జరుగుతుంది. స్వయంభూ అనే సినిమా నిఖిల్ హీరోగా చేస్తున్న సినిమాలో నాకు ఒక అద్భుతమైన ఒక, అంటే నేనే చేయవలసింది. మీరు కల్కి కల్కి సినిమా చూసారా? కల్కి మరి కల్కి వరకు చేశాను అంటే అదృష్టమే కదా. ఇవాళ ఈ సినిమాలో కూడా అంత మోస్ట్ పవర్ఫుల్ క్యారెక్టర్ స్వయంభూ అని తను హీరోగా యాక్ట్ చేస్తున్నాడు.
స్వయం నా నా- నా డ్రీమ్ అండి, ఒక వన్ సెకండ్ సార్, నేను తీసుకుంటాను సార్. మీరందరూ తెలిసినట్టు చిన్నప్పటి నుంచి my favourite hero is Rajendra Prasad sir గారు. అండ్ you know ఆయన మాయలోడు కానివ్వండి, చిక్కడు దొరకడు కానివ్వండి, every every single film sir, we're very very proud of you sir. ఈరోజు మీ ముందు నేను నిల్చొని మీతో అలా మాట్లాడుతూ ఉన్నది నా it's my dream come true. And అలాగే sir is acting in my film, that is another dream come true sir. Thank you so much for being a guidance for all actors sir. అన్నట్టు నేను నేను తీసుకుంటానండి ఈసారి ఛాలెంజ్. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి for one of the best actors Indian cinema has seen, Rajendra Prasad గారి కోసం big round of applause and big standing ovation, big standing ovation sir.
ఒక్కసారి ఒక్కసారి
We are lucky to be in this generation where sir is here, sir is acting for us. Thank you sir, thank you sir. Sir, me response.
thank you dear, so nice of you. So ఈ విధంగా మీరు నాకు మర్యాద ఇచ్చినందుకు. ఇప్పుడు ఫైనల్గా క్లోజింగ్ ఏంటో తెలుసా సుమా? ఏమండి, అందరూ యాక్టర్స్కి ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఫ్యాన్స్ లేరు, అందరూ ఫ్యామిలీ మెంబర్సే.
మీరెవ్వరూ నాకు ఫ్యాన్స్ కాదు, ఫ్యామిలీ మెంబర్స్. అలా ఫీల్ అవుతూ మరొకసారి మరొకసారి ఇవాళ ఇండస్ట్రీలో మీ దగ్గర కానీ ఇవాళ ఉన్న లేటెస్ట్ హీరోస్ దగ్గర కానీ నేను ఎక్స్పెక్ట్ చేసేది ఆ ఒక్క గౌరవం మాత్రమే. ఏ నటుడికైనా గౌరవం ఉంటే చాలు, ఆ తర్వాత మిగతా అన్ని దేవుడిస్తాడు అని మరొకసారి అనుకుంటూ ఈ తానా వారు అందరికీ, తానా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సుమ అఫ్కోర్స్ మా మాస్టర్ కోడలు, మా మాస్టర్ బెస్ట్ స్టూడెంట్ నేను, దేవదాస్ మాస్టర్, దేవదాస్ కనకాల గారు నా గురువు, యాక్టింగ్ నేర్పిన గురువు అనమాట. వారిని తలుచుకుంటూ ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు. ఇందాక ఒక్క మాట చెప్పాలి, అంత నిజంగానే చాలా ఎక్సైట్ అయ్యారు అందరూ. ఏమండి నిజంగానే ఎంత టాలెంట్ ఉంది వాళ్ళ అమెరికాలో, ఏం చేసి పారేస్తున్నారండి డ్యాన్సులు పిచ్చ పిచ్చగా చేస్తున్నారు, మామూలుగా కాదు అసలు స్టేజ్ మీద నిజంగానే. అందులో మరి ఎంతమంది రాజేంద్ర ప్రసాద్లు ఉన్నారో, ఎంతమంది చిరంజీవులు ఉన్నారో నాకు తెలియదు, కానీ అందరూ అద్భుతంగా చేయాలని, ఇంకా కూడా ఇంకా ఎంతో గొప్ప స్టేజ్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నా జన్మలో ఎప్పటికీ మర్చిపోలేని మర్చిపోలేని రోజు అని మరొకసారి మనవి చేస్తూ మీ అందరి దగ్గర జై హింద్.